జై శ్రీరామ్. ఇక్కడ వైఎంఆర్ కాలనీలో ఆంజనేయ స్వామి గుడి, సీతారామాంజనేయ స్వామి గుడి ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దీన్ని స్థాపించినారు. ఇంతవరకు ఇక్కడ మామూలుగా శ్రీరామనవమి, హనుమాన్ జయంతి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరము వైఎంఆర్ కాలనీ ప్రజలతో, ఇక్కడ ఉండే భక్తాదులతో అందరితో కలిపి ఈసారి దసరా కొత్తగా ఈ సంవత్సరం మొదలుపెట్టినాము. ప్రతి పేరు పేరున ఇక్కడ మాకు సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక ముందు కూడా ఇలానే శ్రీరామనవమి కానీ, హనుమాన్ జయంతి కానీ, కార్తీక మాసం శివునికి సంబంధించి కార్తీక మాసం కానీ ముందు ముందు కార్యక్రమాలన్నీ జరపాలనుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ప్రజలు, ప్రొద్దుటూరు ప్రజలు ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా ఈ వీడియో ద్వారా తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం వైఎంఆర్ కాలనీ ఇక్కడ స్థాపించబడింది. ఇది స్థాపించబడినప్పటి నుంచి అంతంతగానే కొద్ది కొద్దిగా పూజలు జరుగుతూ వచ్చినాయి. దీంట్లో మేము కూడా వైఎంఆర్ కాలనీలో గత ముప్పై సంవత్సరాల నుండి ఈ గుడికి సంబంధించిన చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దేవుని దగ్గరికి దాంట్లోనే ఒక రూపాయలో ప్రజల ద్వారా వచ్చిన ప్రతి రూపాయను ప్రతి రూపాయను ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో అందరికీ మేలు జరిగే విధంగా ఈ సంవత్సరం ఎప్పుడూ లేని విధంగా దసరా ఉత్సవాలు జరపాలనుకొని మా కమిటీ సభ్యులు ప్రజల సహకారంతో అందరము కలిసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి విజయప్రదంలో నడిపించేదానికి అందరము సహకరించి చేస్తున్నాం. కాబట్టి మునుముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ ప్రలోభం చేసి ప్రజల దగ్గర మన్ననలు పొందాలని మా భక్తాదులందరి దగ్గర మా కమిటీ సభ్యులు కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ సీతారామాంజనేయ స్వామి దేవుని వైఎంఆర్ కాలనీ ఎర్రమంరెడ్డి కాలనీలో స్థాపించినాము. ఇప్పటి నుంచి కొద్ది కొద్దిగా పూజలు జరుగుతూ వచ్చినాయి. ఇప్పుడు ఇంకా కొసి ఈరోజు దసరా ఉత్సవాలు జరుపుతూ ఉన్నాము. ఈ సంవత్సరం నుంచి ఇంకా పూజలు జరుపుతూ ఇంకా జయప్రదంగా జరగాలని కోరుకుంటూ మనవి తీసుకుంటున్నాను. జై జై శ్రీరామ్.
నమస్తేనా? ఏదో చేసుకుంటాను మెల్లగా.
మీ రండి సైడ్.
ఆహా శాంభవి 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 అనాథాంబీరనాథంతో నీ కలసమును పూయిస్తే కలసములో నిలుస్తువే అమ్మ జగదాంబ. ముందుగా నీ యొక్క బోనము చేపడితే బోనము గడవలో నిలుస్తువే అమ్మ జగదాంబ. బంగారు చేపట్టి నీ ప్రతిమ గావిస్తే బండారు ప్రతిమలో నిలుస్తువే అమ్మ జగదాంబ. సత్యం గల్ల తల్లివమ్మ, సకల రాక్షసులను సంహరించి నిత్య పూజలు గైకొన్న తల్లివమ్మ నిరంజనమ్మ అమ్మ జగదాంబ అమ్మ జగదాంబ. ముత్యాలను తెచ్చే కాళికాంబ, ముత్యాలను తెచ్చే కాళికాంబ. సరసద్గుణ సరసద్గుణ ఈ వీర ఈ వీర. ఆహా శాంభవి శాంభవి అగ్ని జ్వలించి అగ్ని జ్వలించి మూడు లోకాల్లో ముప్పు తిప్పలు పెట్టి దిక్కు దిక్కుకి పరుగులు తెప్పించి పాదం పైకెత్తి తొక్కి నక్కి పెట్టి పట్టి కంఠాన్ని ఎగిరి నరికి జన రక్తము జల్లుమనినే చూసిన భూతాలకి బెదురు బెదురు. నీ గోళం లాంటి కనుగుడ్లను చూసి కళ్ళు చెదురు చెదురు. పెనై ఎగిసి పడుతున్న వేషం చూసి పరుగో పరుగు. అమ్మ జగదాంబ జగదాంబ స్థానం కడదర్చే కాళికాంబ, స్థానం కడదర్చే కాళికాంబ. సరసద్గుణ సరసద్గుణ ఈ వీర ఈ వీర.
శాంభవి ఆదిశక్తివి నీవు, అవతార రూపిణి, మా ఇంటిలో వేల్పు, మా తల్లివి నీవు. మాఘ శుద్ధ పౌర్ణమి నాడు కులమంతా కూడి ఆచారవంతులై నీ మందిరమునకు వచ్చేము తల్లి. ఏటపోతివి నీవు, తోటపోతివి నీవు, మర్యాద లోకాన మంచి నిద్రపోతివమ్మ. చిన్న పోతులు కొట్టి కులాన్ని కొట్టి దేవాది జనులచే నిత్య పూజలు కైకొన్న నిరంజనమ్మ అమ్మ అమ్మ. కష్టాలను గడితెరిచే కాళికాంబ సరసద్గుణ సరసద్గుణ శ్రీవీర శ్రీవీర చౌడమాంబ.
నో ఆనందన్న ముందుకు రా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం సన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గణపతి ప్రార్థనా సమాప్తం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే విఘ్నరాజతనయాం శ్రీరంగరాజేశ్వరీం దాసీభూత సమస్త దేవతాం లోకైకదీపాంకురాం తాం త్రైలోక్యకుటుంబినీం జగదీయాం వందే ముకుంద ప్రియం మహాలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ మహాలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా మహాశక్తి మహాకాళి పార్వతీ శ్రీ అలంకార దేవతాభ్యో నమః. నమః పార్వతీ
చాముండేశ్వరి దేవికి, రాజరాజేశ్వరి దేవికి, కన్యకా పరమేశ్వరికి.
అగ్గిపెట్టి దాండినా అగ్గిపెట్టి పెట్టట.
స్వామి అగ్గిపెట్ట తీసుకో స్వామి.
ఓకే, రెడీ.
సరిపోయింది సరిపోయింది.
తొందర అయింది, ఆడ టైం అయింది. నా టైం ఉండేది కాబట్టి పద్యం బాగా శాంతి చెప్పాను.
ఏదాక మనిషిని యాది పెడుతుంది ఐదు అల్ల
నేర్చుకుందాం లేపా, ఏం తప్పేముంది.
మనలే మళ్ళీ వెయ్య మళ్ళీ వెయ్యి రెండు మళ్ళీ.
ఓం శ్రీ వరసిద్ధి వినాయకమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీకృష్ణ భగవానికి, మహాలక్ష్మి అమ్మవారికి, రామభక్త హనుమానికి, సర్వదేవతలకు.
ఇటు తిరుగునా నా ముందు పో, చూడు. అంతేనా పెద్దనా?